హాయ్, హలో, నమస్తే, welcome to Plus TV. నేను మీ Alankrita. So Bigg Boss season 9 start అవ్వడానికి ఇంకొక 2 డేస్ మాత్రమే ఉంది కాబట్టి ఈ గ్యాప్లో అంటే కామన్ మ్యాన్స్లో 15 మెంబర్స్లో 2 మెంబర్స్ని ఆల్రెడీ అవుట్ అయితే చేసేసారు. సో అందులో శ్వేతా శెట్టి గారు ఒకరు అండ్ ప్రసన్న కుమార్ గారు ఒకరు. సో వీళ్ళిద్దరూ ఆల్రెడీ అవుట్ అయిపోవడం అయితే జరిగింది. అండ్ then మిగిలిన 13 మెంబర్స్లో ఎవరు BB9కి వెళ్ళబోతున్నారు అనేది ఇప్పుడు పెద్ద టాస్క్ అనమాట. సో వాళ్ళకి నెక్స్ట్ షూట్ కూడా ఉండబోతుందని వింటున్నాం. అండ్ అలాగే కన్ఫర్మ్ అయిన కంటెస్టెంట్, సెలబ్రిటీ కంటెస్టెంట్ లిస్ట్ కూడా చాలా క్యూరియాసిటీగా ఉంది. ఈసారి అయితే అసలు బయటకే రావట్లేదు. బట్ నాకు అర్థమైన పాయింట్ ఏంటంటే ఇన్ జనరల్గా మన ఎక్స్పెక్టేషన్స్ ఎవరైతే ఉంటాయో వాళ్ళు వెళ్ళకుండా మిగిలిన వాళ్ళు ఎవరైతే వాళ్ళ ప్రతిభ చూపించుకొని వెళ్తున్నారో. ఇప్పుడున్న బిగ్ బాస్ అగ్ని పరీక్షలో ఏంటంటే కంటెస్టెంట్స్ చాలామందికి గేమ్ రూల్స్ అర్థమైపోయి ఎలా బిహేవ్ చేయాలి, ఏం చేయాలి అనేది ఈ అగ్ని పరీక్ష విధానంలో వాళ్ళకి వీళ్ళు అలవాటు చేసిన విధానం బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్గా టాస్కులు పెట్టడం కానీ అది, కానీ ఇంకా కొందరు మొట్టుగా అలాగే బిహేవ్ చేయడం లేదంటే అలాగే మాట్లాడడం కూడా జరుగుతుంది. ఆల్రెడీ ఒక 5 ఎల్లో కార్డ్స్ ఇచ్చేశారు. ఇంకా డబల్ టైం 2 ఎల్లో కార్డ్స్ ఇచ్చేసి రెడ్ కార్డ్ కూడా అంటే out of the game show అనేది మనకి ప్రోమో వచ్చేసింది ఆల్రెడీ. శ్వేత గారు అండ్ అలాగే ప్రసన్న కుమార్ గారు బయట రివీల్ చేసుకోవడం అయితే జరిగింది వాళ్ళ ఇన్స్టాగ్రామ్స్లో కానీ లేదంటే సమ్ ఇంటర్వ్యూస్లో కానీ. బట్ అంటే వీళ్ళు ఎపిసోడ్స్ టెలికాస్ట్ అవ్వక ముందుకే వాళ్ళు అవుట్ ఆఫ్ the game అయిపోయారు. అండ్ ఆ పార్ట్ పక్కకు పెట్టేస్తే ఇంకా సెలబ్రిటీస్లో రీతు చౌదరి గారు కన్ఫర్మ్డ్ కంటెస్టెంట్ అండ్ అలాగే జబర్దస్త్ ఇమ్మాన్యుల్ గారు కూడా కన్ఫర్మ్డ్ కంటెస్టెంట్. దీని తర్వాత ఇంకా అలేఖ్య చిట్టి పికిల్స్, ఇంకా చాలా చాలా మంది నేమ్స్ అయితే వినిపిస్తున్నాయి. బట్ ఈసారి 2 houses, 2 type of common man or celebrity కాబట్టి, 2 టైప్ ఆఫ్ కంటెస్టెంట్స్ కాబట్టి 2 హౌసెస్ డిఫరెంట్ డిఫరెంట్గా కొట్టుకోమంటారా లేదంటే ఇటు మనుషుల్ని పెట్టి గేమ్స్ టాస్క్ విన్ అయితే వీళ్ళకి ఫుడ్ ఉండదని చెప్తారు అనేది అయితే నాకైతే అర్థం కావట్లేదు. బట్ ఇప్పటి వరకు కామన్ మ్యాన్స్ చూసినాం, మరి వాళ్ళకి సెలబ్రిటీలకి టఫ్ కాంపిటీషన్ ఇస్తారా ఇవ్వరా అనేది అయితే నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే because వీళ్ళ వాలకం చూస్తుంటే అందులో ఒక ముగ్గురు నలుగురు మాత్రమే స్టెబిలిటీగా స్టేబుల్ మైండ్తోని లేదంటే ఇంకా వేరే ఇతర ఇతర దాంతో కూల్గా ఉన్నారు తప్పితే మిగిలిన వాళ్ళంతా అసలు మినిమం బేసిక్ కామన్ సెన్స్ లేకుండా పోతుందన్నమాట వాళ్ళకి. ఇన్ జనరల్గా అంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఎలా గేమ్ ఆడుతున్నారు, లేదంటే దీనికి స్ట్రాటజీ ఎలా వాడాలి, లేదంటే దీని గేమ్ ప్లే ఎలా చేయాలనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. సో అలాంటప్పుడు తీరా అక్కడికి వెళ్ళాక ఇంకొక 2 ఎపిసోడ్సే బ్యాలెన్స్ ఉన్నప్పుడు సో అందులో ఎవరిని సెలెక్ట్ చేస్తారు ఎవరిని సెలెక్ట్ చేయట్లేదు అనేది నాకైతే ఒక ఇదనే చెప్పాలి. అండ్ మిగిలిన రివ్యూవర్స్ కూడా ఏంటంటే చిన్న క్లిప్ ఏదో పట్టుకొని లేదంటే ఇంకొక ఏదైనా చిన్న వర్డ్ ఏదో పట్టుకొని వాళ్ళని జడ్జ్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు. సో దానికంటే ముందు బిఫోర్ ఏమవుతుంది, ఆఫ్టర్ ఏమవుతుంది అని కూడా చెప్పేసి రివ్యూలు చెప్తే బాగుంటుందని నా ఫీలింగ్. అండ్ ఇంకొకటి అక్కడ చాలా జరిగితే మనకి ఎడిట్లో వచ్చేది కొంచెమే, దాని తర్వాత ముందు కూడా కట్ చేసి ఉంటుంది. సో దాన్ని చూసుకొని కూడా బట్టి మాట్లాడండి, ఎందుకంటే చాలామంది మనోభావాలు దెబ్బతింటున్నాయి. యాజ్ ఏ కామన్ మెన్గా, యాజ్ ఏ కామన్ రివ్యూవర్స్గా మనం వాళ్ళకి సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అంతేగాని ఇప్పుడు ఇంకొకటి ఏమైపోతుందంటే కామన్ మ్యాన్స్కి లిమిట్ ఉండదు, వాళ్ళు ఏదైనా మాట్లాడతారు, ఏమైనా చేస్తారు. ఎందుకంటే వాళ్ళని ఎవరు క్వశ్చన్ చేసే విధంగా ఉండదు. వాళ్ళ పర్సనల్ పర్సెప్షన్ని వాళ్ళు ఏ విధంగా అయినా చూపించుకోవచ్చు, ఎలా అయినా పోర్ట్రే చేసుకోవచ్చు. బట్ సెలబ్రిటీలు అన్నాక వాళ్ళకు ఒక హోదా, లేదంటే వాళ్ళకు ఒక సెలబ్రిటీనెస్, లేదంటే మేము ఇలాగ వీళ్ళతో గొడవ పడితే మా పరువు పోయిద్ది అనే విషయంలో కూడా ఉంటుంది. సో కాబట్టి కామనర్స్ కంటే కూడా వాళ్ళు తగ్గుతున్నారు అనే విషయం అయితే అర్థమవుతుంది. కాబట్టి సో దీన్ని బట్టి చూడాలి కామన్ మ్యాన్ వర్సెస్ సెలబ్రిటీస్ అనేది ఇంకా 2 డేస్లో స్టార్ట్ అవ్వబోతుంది. కాబట్టి ఈ కామన్ మ్యాన్స్లో ఈ ఆల్రెడీ 2 మెంబర్స్ అవుట్ అయిపోయారు కాబట్టి మిగిలిన 13 మెంబర్స్లో ఎవరు BB9లో ఉండబోతున్నారు అనేది మీరైతే కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి.